Hi friends, welcome to my channel. Today's recipe వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న హెల్తీ టేస్ట్ స్ప్రౌట్స్ చాట్ అండి. ఈ రెసిపీ చాలా ఈజీ అండి అండ్ చాలా హెల్తీ కూడా. ఒక్కసారి నేను చెప్పినట్లుగా చేసి చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్తో కొన్ని పల్లీలు అయితే వేసుకున్నామండి. అలాగే అదే క్వాంటిటీతో కొన్ని పెసలు కూడా వేసుకున్నాం. అండ్ ఇక్కడ శనగలు వేసుకున్నాం. ఇంకా మనకు కావాలితే కందులు, ఉలవలు ఏమన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. బఠానీ అది ఆప్షనల్ మాత్రమే. ఇది మిక్స్డ్ స్ప్రౌట్స్ అండి. వీటిని బాగా ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ గింజలని వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఒక నైట్ అంతా కూడా నానాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మొలకలు బాగా వస్తాయండి. ఈ మొలకలు ఈజీ వేలో అయితే చెప్తున్నానండి, హైజెనిక్గా ఉండేలాగా. చూడండి, మరుసటి రోజుకైతే ఈ గింజలు ఇలా ఉన్నాయి. వీటిని డ్రైన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ రకమైన ఒక ప్లేట్ని తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా దానిపైన ఈ ప్లేట్ పెట్టుకుని ఆ గింజలు అన్నీ అందులో వేసేసుకోవాలండి. అంటే వాటర్లో పూర్తిగా డ్రైన్ అయిపోవాలి. వాటర్ అంతా కూడా కిందకి దిగుతాయి. ఇలా వాటర్ అంతా కూడా కిందకి దిగిన తర్వాత నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. ఒక పల్చని కాటన్ క్లాత్ తీసుకుని ఈ గింజల్ని దానిపై వేసి ఆరబెట్టుకోవాలండి. ఈ స్ప్రౌట్స్ అందరికీ తెలిసిందే కదండి, హెల్త్కి చాలా మంచిది. కొందరికి ఇలా తినబుద్ధి అయ్యదు, అలాంటి వారు ఈ రకంగా చాట్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, పూర్తిగా వాటర్ అయితే కిందకి దిగినాయి కదా. ఇప్పుడు ఒక పల్చటి కాటన్ క్లాత్లో ఈ గింజలన్నీ కూడా వేసుకుని ఇలా రఫ్ చేసుకోవాలి. అంటే కొంచెం తడి ఆరేలాగా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా అనుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గింజలన్నీ కూడా ఇలా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకుంటే తడంతా కూడా ఏమన్నా ఉన్న క్లాత్కి అబ్జర్వ్ అయిపోతుంది. మామూలుగా రెగ్యులర్గా అందరూ చేసే పద్ధతి ఏంటంటే ఇదే క్లాత్లో ఇలా మూట కట్టేసుకుంటారండి. దానివల్ల ఫంగస్ అది కొంచెం చెమ్మగా ఉంటే ఫంగస్ అది చేరుతుంది కదండి. అలా కాకుండా నీట్గా హైజెనిక్గా ఉండేలాగా ఈరోజు మొలకలు అయితే చూపిస్తున్నాను. ఇలా ఆరిన తర్వాత మనం ఒక బాక్స్ తీసుకుని, ఇంకో నేను ఇక్కడ హాట్ బాక్స్ లాంటి తీసుకున్నానండి. ఎయిర్ టైట్ కంటైనర్ ఏదైనా పర్వాలేదండి, అందులో వేసుకుని ఇలా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మరుసటి రోజుకి ఈ రకంగా అయితే ఉంటాయండి.
ఇలాగా మొలకలు అయితే రెడీ అయ్యాయండి. ఈ మొలకలు ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తింటే చాలా మంచిదండి. ఇది మెయిన్, ఈ రకంగా తింటేనే మంచిదండి. ఇలా తినడానికి ఇష్టపడలేని వాళ్ళు ఈ రకంగా చాట్ చేసుకుని తిన్నా కూడా చాలా మంచిది. ఇందులో carrot, onions, green chilli, tomato, lemon, ఇంకా సాల్ట్. నేను ఇక్కడ ఆనియన్స్ ఇవన్నీ కూడా పచ్చివే తీసుకున్నామండి. కాబట్టి ఇవి కూడా వెజిటేబుల్స్ కూడా హెల్త్కి మంచిదే కదండి. ఇంకా మనం కీరా, కొత్తిమీర, ఇంకా ఏమైనా కూరగాయలు మనకి ఇష్టమైతే అవి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇవి వేసాను. ఇవన్నీ కూడా పచ్చివే కాబట్టి ఇవి కూడా మంచిదే హెల్త్కి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేలాగా కలుపుకోవాలి. కలుపుకుని అందులో కొంచెం సాల్టు, కొంచెం లెమను, ఒక చెక్క లెమన్ అయితే పిండుతున్నానండి. ఇంకా చాట్ మసాలా అయితే కొద్దిగా వేసుకోవాలి. దానివల్ల చాట్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. ఇక్కడ నేను ఇందులో కొంచెం చాట్ మసాలా కూడా వేసానండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే ఈ టేస్ట్ అంతా కూడా వాటికి మొలకలకి పడుతుంది. పట్టి చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ మొలకలు చాలా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అవి కూడా మనం లిమిటెడ్గానే తీసుకోవాలి. చూడండి, ఇందులో కొంచెం చాట్ మసాలా అయితే వేసాను, కొద్దిగానే వేసానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, స్ప్రౌట్స్ చాట్ అయితే రెడీ. ఇంకా మనం ఈ మొలకలకి ఎక్స్ట్రా ఏమన్నా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. బొబ్బర్లు, ఉలవలు, ఇంకా అవిసె గింజలు ఇలా ఏమన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, టేస్ట్కి తగ్గట్టు. ఇంకా బఠానీస్ అలా ఏమన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చాట్లో కూడా కూరగాయలు చాలా రకాలైతే యాడ్ చేసుకోవచ్చండి. ఇది మెయిన్ మూట కట్టకుండా మనం ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మొలకలు అయితే బాగానే వస్తాయండి.
అంతే అండి, చాట్ అయితే రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. Thank you for watching.